ఇంకా మన ఇంట్లో ఏ పిండి లేకున్నప్పుడు ఇలా instant గా 10 నిమిషాల్లో అయితే ఇలా uttapam అయితే రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇంకా ఎంతో హెల్తీగా rava uttapam అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఇంకా అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నా. ఇంకా దీన్ని sooji కూడా అంటారండి. ఇంకా ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకున్నానండి. ఇంకా ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలాంతా బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కనైతే పెట్టేసుకుందామండి. ఇంకా ఇక్కడ చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా ముందుగా అయితే పల్లీలు అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ పల్లీలు అయితే కొంచెం ఫ్రై అయితే అవ్వాలండి. ఇంకా ఇందులోకి అయితే పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అలాగే ఒక చిన్న కప్పు పప్పులు అయితే తీసుకున్నానండి. అలాగే మిర్చి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు 1 ఇంచు, ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలా వేయించుకున్న తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ జార్లో అయితే తీసుకుంటున్నానండి. ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్ అండి. అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఒక గిన్నెలో అయితే తీసేసుకుంటున్నా. ఇంకా చట్నీకి పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా పోపు కూడా ఇందులోకి అయితే వేసేసుకుంటున్నా. ఇంకా చూడండి, మనకు చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనకు పిండి అయితే ఇంకా బాగా నానిందండి, రవ్వ, బొంబాయి రవ్వ. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర, అలాగే అల్లం తురుము, ఇంకా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర, ఇంకా ఇవన్నీ వేసేసి కొంచెం వాటర్ అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, ఇంకా కొంచెం వంట సోడా అయితే ఒక పావు టీ స్పూన్ వేసుకొని ఇలా వాటర్లో అయితే బాగా కలిపేసుకొని వేసుకుంటున్నానండి. ఇంకా ఇలా వేసుకోవడం వల్ల మనకు సోడా పొడి అనేది తొందరగా కరిగిపోతుంది. చూడండి, పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి మనకు. ఇంకా నేను ఇక్కడ uttapam వేసుకోవడానికి ఇంకా పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. ఇంకా పిండినంతా బాగా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ఇప్పుడైతే ఇంకా వేసుకుంటున్నా. ఇంకా uttapam అంటే కొంచెం మందంగానే ఉంటుంది కదండి. ఇప్పుడు అక్కడక్కడ కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఆనియన్స్, అలాగే కొంచెం క్యారెట్ తురుము ఇలా వేయడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం పైన అయితే కాలిన తర్వాత ఇంకా ఇప్పుడైతే తిప్పేసుకుందామండి. చూడండి, ఇంకా రెండు వైపులా బాగా కాల్చేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా.
ఇవన్నీ ఇలా వేసేసుకొని చేతితో ఇలా ప్రెస్ చేసుకుంటే ఇంకా మనకు విడిపోదనమాట. అలాగే ఇప్పుడు కొంచెం ఆయిల్, ఇంకా ఇప్పుడు దీన్ని కూడా తిప్పేసుకుందామండి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి, స్లిమ్లోనే కాల్చుకోవాలి. చూడండి, ఇంకా ఇలా బాగా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఇంకా ఇది కూడా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఇంకా రెడీ అయిపోయిన uttapam అయితే ఇంకా ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇంకా మన ఇంట్లో ఏ పిండి లేకున్నప్పుడు ఇలా instant గా 10 నిమిషాల్లో అయితే ఇలా uttapam అయితే రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ uttapam టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.